Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పదిహేనవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు సిద్ధిలో సాయంత్రం హారతి జరగబోతూ ఉన్నది. బాబాకి అలంకార ధారణ పూర్తయినది. ఇవాళ కిరీటం మీద ప్రత్యేకంగా ఒక నిమిషం నెమిలిపించమ తమాషాగా మార్చారు. కొద్దిసేపట్లోనే సాయంత్రం హారతి ప్రారంభం కాబోతుంది. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
आनंद सद्गुरु साईनाथ महाराज की जय.
ధూప దీప నైవేద్య అనంతరము ధూపహారతి ప్రారంభం.
सर्वांनी एकाच स्वरात आरती म्हणावी. अब धूप आरती शुरू हो रही है, आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
आरती साई बाबा सौख्यदातार देवा, चरणाराजा करी यावा दासा विसावा, दत्ता विसावा, आरती साई बाबा.